అల్లిపురంలోని నీలమాంబేశ్వరి ఉత్సవాలు ఘనంగా నిర్వహిస్తున్నారు. ఈ సందర్భంగా అనుపు మహోత్సవాల్లో భాగంగా పలు సాంస్కృతిక కార్యక్రమాలను నిర్వహించి మూడవ తారీఖున అన్నదానాన్ని సైతం నిర్వహించనున్నట్లు ఆలయ చైర్మన్ రీసు చంద్రరావు పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో కమిటీ సభ్యులు అప్పారావు, డోనర్ హనుమంతరావు, పెద్ద ఎత్తున మహిళా భక్తులు తదితరులు పాల్గొన్నారు.
శ్రీ నీలమాంబేశ్వరికి
శ్రీ గ్రామ దేవతకి, శ్రీ గ్రామ దేవతకి, శ్రీ నీలమాంబేశ్వరికి. కోరిన కోరికలు తీర్చే తల్లి కాబట్టి భక్తులందరూ కూడా కోడలు తెచ్చినా పోతులు తెచ్చినా మాకు ఒక పెద్ద దిక్కుగా హనుమంతరావు గారు ప్రతి సంవత్సరం ఒక ప్రసాదమే కాదు, అన్ని విషయాల్లో కూడా మాకు తోడు నీడగా ఉండి సహాయ సహకారాలు ఎప్పుడు అందిస్తూ మాకు ధైర్యం చెప్తూ ఈ ఒక్క కార్యక్రమాలు ఎంత ఘనవేగంగా జరుగుతున్నాయంటే కేవలం హనుమంతరావు గారి అమ్మవారి ఆశీస్సులతో నిజంగా ప్రతి ఒక్కరు కూడా, ప్రతి ఒక్క సోదరి సోదరిమణులు అందరూ కూడా ఈ అమ్మవారు స్థాపించి నూట ఇరవై నాలుగు సంవత్సరాలు అయింది కాబట్టి ఈ తల్లి కోరిన కోరికలు తీర్చే తల్లి కాబట్టి ప్రతి ఒక్కరు కూడా భక్తి శ్రద్ధలతో అమ్మవారిని తలుస్తూ కొలుస్తూ సంతానం లేనోళ్ళు కూడా సంతానం కోసం, ఉద్యోగం లేనోళ్ళు కూడా ఉద్యోగం కోసం ప్రతి ఒక్కరు కూడా అమ్మవారు కోరికలు తీరుస్తుంది కాబట్టి ఎక్కడెక్కడో రాజమండ్రి, కాకినాడ, ధవళేశ్వరం ప్రతి ఒక్కరు కూడా ఊరు ఊరు నుంచి వస్తున్నారంటే అమ్మవారి ఆశీస్సులు ఉన్నాయి కాబట్టి, ఆవిడ ఒక శక్తి అనేది ఉన్నది కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ కార్యక్రమానికి వచ్చేస్తున్నారు.
అదంతా మీరందరూ క్లబ్స్ క్లబ్ చాలా దూరం నుంచి
రెండోది, మన లైటింగ్కి ధన సాయం చేసిన వారు పిల్లి రమణి గారు. వాళ్ళు ప్రతి ప్రతి సంవత్సరం కూడా ఈ ఒక్క కార్యక్రమానికి ధన సాయం చేయడమే కాదు, పిల్లి రమణి గారు అంటే ఎవరో కాదు, రావు సెక్యూరిటీ ఎండి గారు. ప్రతి సంవత్సరం కూడా ఈ లైటింగ్కి ఎంత ఏటి అని ఆలోచించకంట.
ఈ యొక్క గుడి ఎన్నో సంవత్సరాల నుంచి ఇక్కడ అలా ఉండి ఒక ఈ ఏరియా అంతా కూడా పాకలతో ఉండేది. గుడి కూడా అమ్మవారికి పాక వేసి ఉండేది. నేనైతే పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిదిలో ఇక్కడ రావడం జరిగింది. అప్పటి నుంచి కూడా ఈ అమ్మవారి మహత్యంతో ఉంటూ ఈ యొక్క తల్లి అనుగ్రహం ఎప్పుడు డెబ్బై ఎనిమిది నుంచి మరి ఇంకా మేము కంటిన్యూగా అమ్మవారికి నిత్యం, ఎందుకంటే మంగళవారం, లక్షవారం, శుక్రవారం
ఏంటి చెప్తావురా?
ఎవరికైనా
మంగళవారం ఉదయం అమ్మవారు వాలిది, అమ్మవారి మీద నీలమాంబేశ్వరి ఆ రోజంతా ఉండేది. అలాగే శుక్రవారం లక్ష్మీవారం పూట మటుకు సాయంకాలం పూట అమ్మవారు రావడం, నేను వచ్చి నేను గోశాల పనిచేస్తూ డ్యూటీ నుంచి ఇక్కడికి వచ్చేసి ఇంకా రాత్రి పది వరకు పదకొండు అంతవరకు ఉండి అమ్మ సేవ చేసుకుని అప్పుడు నేను అప్పుడు మేము ఏంటంటే గొల్ల వీధిలో ఉండేవారు అన్నమాట.
అతనికి ఇచ్చానమ్మా, అతనికి ఇచ్చాను ఇచ్చాను నువ్వు అక్కడ అయ్యా అందాకల్లా కప్పుల్లో నేను ఇచ్చాను కదా.
సేవ చేసుకుంటూ వెళ్ళేవారమి. మరి తల్లి ఎంతోమందికి వచ్చిన వాళ్ళకి ప్రతి ఒక్కరికి కూడా వాళ్ళకి కోరికలు మటుకు చక్కగా తీరడం జరిగేది. తల్లి తాలూకు మహాత్మ్యం చాలా ఉంది. మరి అమ్మవారు బతుకున్నంతకాలం కూడా అమ్మవారు వాళ్ళు మనకి ఎటువంటి కష్టం వచ్చినా సరే అమ్మ అనేసి మనం ప్రశ్న చెప్తే వెంటనే దానికి పరిష్కారం చూపించి ఆ పరిష్కారం కరెక్ట్గా జరిగేది. అంత గొప్ప మహత్యం ఉంది ఇది అమ్మది.
అలాగే ప్రతి ఒక్కరికి కూడా దయచేసి మా పాదాభివందనాలు. ఈ అమ్మవారి పండుగ ఇంత ఘనీతంగా జరుగుతుందంటే కమిటీ వారు ఎంతో సహాయం ప్రోత్సహించడం జరుగుతుంది. అందువల్ల జై నీలమ్మ తల్లి, జై నీలమ్మ తల్లి.
ఓకే, అలా నిలబడి లాంగ్ షాట్.